Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. maheshwaram నియోజకవర్గంలో గులాబీ గల్లంతవుతోందా? అంటే గులాబీ పార్టీ అంతర్ధానమవుతుందా? గులాబీ పార్టీ మాయమవుతుందా? గులాబీ రేకులు వాడిపోతున్నాయా? గులాబీ రేకులు చెల్లా చెదురుగా పడిపోతున్నాయా? గతంలో maheshwaramలో చక్రం తిప్పిన గులాబీ పార్టీ ఇప్పుడు చతికిల పడుతోందా? గులాబీ పార్టీ మరీ బలహీన పడుతోందా? గులాబీ పార్టీ నుంచి కీలక నేతలు కాంగ్రెస్లోకి చేరిపోతున్నారా? ఇప్పుడు sabitamma అడ్డాగా చెప్పుకునే maheshwaramలో ఆ sabitamma ఒంటరి వారయ్యారా? ఆమెకు నమ్మిన అనుచరులు, ఆమె బాగా నమ్ముతున్న అనుచరులు, చాలామంది అనుంగు అనుచరులు, చాలామంది నమ్మిన బంట్లు అందరూ మెల్లమెల్లగా జారిపోతున్నారా? కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారా? గులాబీ పార్టీ పరిస్థితి ఏంటి? maheshwaramలో గులాబీ పార్టీ పూర్తిగా చతికిల పడిపోతుందా? అసలు maheshwaramలో గులాబీ పార్టీ ఉనికి ఉండదా? ఏమో, వాతావరణం, రాజకీయ వాతావరణం ఇప్పుడు maheshwaramలో గులాబీ పార్టీకి పూర్తి వ్యతిరేకంగా మారిపోయింది. ఎందుకంటే maheshwaram నియోజకవర్గంలో ఇప్పుడు కేఎల్ఆర్ చక్రం తిప్పుతున్నారు. అదే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. గత శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయిన, గౌరవప్రదమైన ఓట్లతోనే ఓడిపోయారు, అది మర్చిపోలేం. ఓడిపోయిన ఆయన మహేశ్వరాన్ని అంటు పెట్టుకున్నారు, మహేశ్వరంలోనే నివాసం ఉంటున్నారు, మహేశ్వరంతోనే టచ్లో ఉన్నారు, maheshwaram కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారు. ఆయన ఇక్కడ చక్రం తిప్పుతున్నారు. brs నామరూపాలు లేకుండా చేయాలన్న కసితో ఆయన అడుగులు వేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడం కూడా కేఎల్ఆర్కు ప్లస్ పాయింట్ అవుతోంది. ఇదే అవకాశంగా కేఎల్ఆర్ maheshwaramలో brs పూర్తిగా లేకుండా చేయాలని కృషి చేస్తున్నారు. ఇందులో భాగంగానే చాలామంది brs నేతలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. maheshwaramలో కేఎల్ఆర్ క్యాంపు కార్యాలయం, అదే తుక్కుగూడలోని కేఎల్ఆర్ ఆఫీస్ రోజు చేరికలతో కళకళలాడుతుంది. చాలామంది కాంగ్రెస్కు ఆకర్షితులై కాంగ్రెస్లో చేరిపోతున్నారు. వీరిలో brs నేతలే అత్యధికం, brs కార్యకర్తలే అగ్రగణ్యం, వీరే చేరిపోతున్నారు. అంటే sabitamma ఒంటరి వారవుతున్నారు. maheshwaramలో నియోజకవర్గం స్థాయి నేతలు, మండల స్థాయి నేతలు, బూత్ స్థాయి నేతలు వీరంతా brs అత్యంత కీలకమైన నేతలు. వీరు సబితమ్మకు, sabitamma అనుచరులకు చాలా సన్నిహితులు. కానీ వీరంతా ఇప్పుడు కాంగ్రెస్ గూట్లో చేరిపోతున్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ maheshwaram నేత వారందరినీ అక్కున చేర్చుకొని కండువాలు కప్పుకొని పార్టీలో చేర్చుకుంటున్నారు. maheshwaramలో ఇక వేరే పార్టీకి ఎంత మాత్రం అవకాశం లేదని, అవసరము కూడా లేదంటూ ఆయన స్పీచ్లు ఇస్తున్నారు. కార్యకర్తలకు ఉత్తేజాన్ని కలిగిస్తున్నారు. ఎందుకంటే బీజేపీ పని అయిపోయింది, brs ఎప్పటికీ అధికారంలోకి రాదు అంటూ ఆయన కాంగ్రెస్ వర్గాలను చేర్చుకుంటూనే పనిలో పనిగా బీజేపీని కూడా ఏకిపారేస్తున్నారు. బీజేపీ కార్యకర్తలను కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కేఎల్ఆర్ రాజకీయ అడుగులు కాంగ్రెస్ పార్టీలో జోరు కలిగిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జోష్ మీద ఉన్నారు. వేరే పార్టీ అంటే ముఖ్యంగా గులాబీ పార్టీ కార్యకర్తలు చేరిపోవడంతో ఇక brs ఖేల్ ఖతం అనే విషయం స్పష్టమవుతోంది. కానీ కేఎల్ఆర్ ఒక విషయం మర్చిపోకూడదు. కొంతమంది నేతలున్నారు, sabitammaకు అత్యంత సన్నిహిత వర్గాలైన నేతలు. వారి పట్ల ప్రజల్లో చాలా దురభిప్రాయం ఉంది. అనేక చోట్ల భూ కబ్జాలు, అక్రమాలు, అవినీతి, వీరందరూ దానికి అలవాలం. ఇలాంటి వారిని కూడా చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా భ్రష్టు పట్టే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. చేరికలు మంచిదే, చేర్చుకోవడం మంచిదే, కానీ అవినీతి పరులైన నేతలు, ముఖ్యంగా sabitamma వెంట నడిచిన కొంత కోటరి, వారిలో ఏ ఒక్కరిని చేర్చుకున్న maheshwaram కాంగ్రెస్ అది కూడా ఖేల్ ఖతం.